జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఏప్రిల్ మాసమైనటువంటి నాలుగో నెలలో చివరి పదహారు నుండి ముప్పయో తారీఖు వరకు, పదహారో తారీఖు మంగళవారము అష్టమితో మొదలుకొని ముప్పయో తారీఖు మంగళవారము సప్తమితో ముగిసేటటువంటి తిథుల మధ్య కాలంలో ఈ సింహరాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు స్త్రీ పురుషులు ఓవరాల్గా ఎలా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఆడవారిలో కానీ మగవారిలో కానీ ముఖ్యంగా ఈ సమయకాలంలో మీరు పాటించవలసినటువంటి అతి ముఖ్యమైనటువంటి ఆలోచన ఏమిటంటే, ఇప్పుడు స్త్రీలలో ఎవరైనా స్నేహితురాళ్ళు ఉన్నారని చెప్పి మీ వ్యక్తిగత విషయాలని వాళ్ళతో షేర్ చేసుకోవడం కానీ, పురుషులలో కూడా మన ఇంట్లో ఏదో జరుగుతుంది, పలానా కష్టం వచ్చింది, పలానా సమస్య వచ్చింది, నేను ఈ సమస్యతో బాధపడుతున్నానని అవతల వాడు ఏదో సానుభూతి సింపతి చూపిస్తాడని మీ మనసులో ఉన్నటువంటి విషయాలు చెప్పుకోవటం కానీ, లేకపోతే ఏదైనా నేను పొలం కొంటున్నాను, భూమి కొంటున్నాను, స్థలం కొంటున్నాను అనేది కొనకముందే దాన్ని ఏదో గొప్పగా మీ ఎదుటివారు అనుకుంటారని మీరు చేయని పనిని చేద్దామని ఉంది మనసులో, కానీ చేయని పనిని ముందే పోయి మీరు చెప్పుకోవటం వలన మీకు రావాల్సిన మంచి దేవుడెరుగు కానీ వాడి దృష్టి వలన మీకు వచ్చే మంచి పోయి మళ్ళీ మీకు దరిద్రం పట్టే పరిస్థితులు కూడా జరుగుతాయని ఈ సమయకాలంలో మీకు హెచ్చరిస్తుంది. దానికని చేయబోయేటటువంటి ఏదైనా మంచి పని ఉన్నప్పుడు దాన్ని మనసులో పెట్టుకొని చేసుకోవాలి తప్ప నలుగురు చెప్పుకోకూడదు. మనం చాలా చోట్ల చూస్తుంటాము, నరుడు దృష్టి నరనేత్రం పడినటువంటి పరిస్థితులు ఏమవుతాయి అనేది. అలాగే పర్సనల్ విషయాలు కూడా వ్యక్తిగతంగా ఈ సమయకాలంలో ఎవరితో పెంచుకున్నా మన బలం బలహీన తెలిసిన వారే మీకు విరోధులయ్యే అవకాశం కూడా ఉంది. అది కూడా చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకొని చేసుకోవాలి. ఇకపోతే కొన్ని భూములు, ఇల్లు, పొలాలు సంబంధించినవి, తర్వాత ఏదైనా గృహాలకు సంబంధించినవి, ఇల్లు మారి ఇంకో కుటుంబాలు ఇంకో ఇంట్లోకి చేరేటటువంటి ప్రయత్నాలు, ఒక ఊరు నుంచి ఇంకొక ప్రాంతాలకు బదిలీ అయ్యేటటువంటివి, అలాగే ఉద్యోగాల్లో కూడా ఒక మంచి మంచి ప్రమోషన్లకు సంబంధించినవి, ఇలాంటివి మార్పులు మీకు జరుగుతాయి. కానీ ఏదైతే కొన్ని ఇల్లు గృహములు కొనుగోలు చేసే అంశాలు ఏవైతే ఉంటాయో దాన్ని మీరు రుణం చేసి కొనే పరిస్థితి మాత్రం చేయొద్దు. అంటే గురువుగారు ఎక్కడైనా మనం పది రూపాయలు ఉన్నప్పుడు కనీసం ఒక రూపాయి అయినా అరువు తెచ్చి చేయాల్సిన పరిస్థితి జరుగుతుంది కానీ అనుకుంటారు. కానీ అది ఈ సమయం మీకు కనీసం అంటే ఈ పదిహేను రోజులు మీరు రుణం చేయకూడదు. కానీ ఉన్న రూపాయిని అడ్వాన్స్గా ఇవ్వటము, ఇంకేదైనా కట్టేది ఉంటే మళ్ళీ నాలుగు రోజులు టైం తీసుకోవటము, లేదంటే మనం దగ్గర ఉన్నటువంటి డబ్బులు పది రూపాయలు అప్పు చేయాల్సి వస్తే ఇంకొంచెం నాలుగు రోజులు టైం తీసుకొని ఈ సమయం దాటిన తర్వాత మళ్ళీ మీరు రుణం తీసుకొని కట్టి చేసుకోవటము, ఈ తరహా ప్రయత్నం చేసుకోవటం మంచిది. ఇక వ్యక్తిగత విషయాలైనటువంటి ఫ్యామిలీ పరంగా మీకు మాట పట్టింపులు, ఒకరి మీద ఒకరికి కాస్త విరోధాలు, ఇబ్బందులు ఏర్పడే పరిస్థితులు, భార్యాభర్తల మధ్య నువ్వెంత నేనెంత అనేటటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. కొంతమంది మీ మధ్య లేనిపోయిన కలహాలు చోటు చేసే పరిస్థితులు చేయొచ్చు. అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయాన్ని ఆలోచించుకుని నిర్ణయం తీసుకుంటూ మనం మాట్లాడేటప్పుడు ఏం జరుగుతుందా అని వెనక తిరిగి చూడాలి, ముందు చూసుకోవాలి, తర్వాత పక్క పైన అన్నీ చూసుకొని, అంటే చూడాలంటే మనుషులు ఎవరున్నారని కాదు, అంటే మన స్థితి ఎంత ఉంది, మనం మాట్లాడాలి అంశం కరెక్టా కాదా, ఇది సందర్భం లేదా, ఈ తరహా విషయాలను చూసుకొని మీరు మాట్లాడటం మంచిది. తర్వాత రుణాలు, అప్పులు సంబంధించి ఆర్థికపరమైన పరిస్థితులు మాత్రం కాస్త ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది, అంతే వేగంగా పోతూ ఉంటుంది. డబ్బును లెక్కేస్తారు కానీ దాబెట్టేసరికి అది మీ దగ్గర ఉండదు. అలాగే మీకు డబ్బుకైతే కొదవ ఉండదు, కానీ అలాగని మీ దగ్గర డబ్బు నిలవ ఉండదు. ఈ విధంగా ఉంటుంది పరిస్థితి. ఇక ఉద్యోగానికి సంబంధించిన పరిస్థితులు కూడా కొన్ని నూతన నిర్ణయాలు తీసుకొని ఉద్యోగస్తులు కూడా మంచి శుభవార్తలు వింటారు. ఇక పిల్లల గురించి తల్లిదండ్రులు మాత్రము చాలా మంచిగా, అంటే ఇంతకు ముందున్న సమయంలో వారికి ఉన్న బాధ, బిడియము, భయం, వారి మీద టెన్షన్ కొద్దిగా తీరిపోయి వారు కాస్త ఫ్రీ అవటము, వారి గురించి తల్లిదండ్రులు కూడా కాస్త ఫ్రీ అవటం జరుగుతుంది. ఇక పెళ్ళిళ్ళు, శుభ కార్యక్రమాలకు సంబంధించినవి, శుభముహూర్తాలకు సంబంధించిన అంశాల్లో మాత్రం కాస్త ఇబ్బందితో కూడినటువంటి ప్రయాణాలు, ఎక్కువ రిస్క్తో కూడినటువంటి పనులు, కష్టపడుతున్నా కూడా దానికి సంబంధించిన ఏదో ఒక వ్యతిరేకతలు, ఈ తరహా సంబంధించిన పనులు జరుగుతాయి. అందులో కాస్త కొంచెం మీకు కాస్త సమయం దొరకకపోవటము, విశ్రాంతి లేకపోవటం, కొద్దిగా ఆరోగ్యపరంగా డిస్టర్బ్ అవటము, ఆరోగ్యాల విషయాల్లో మాత్రము కాస్త విశ్రాంతి లేకపోవటం వల్ల కాస్త అనారోగ్య సమస్యలు ఎదురవటం జరుగుతుంది. కొంత చెడు వ్యసనాలైనటువంటి మద్యపానం అలవాట్లు కానీ, పరస్ పరాయి వ్యక్తులతో కానీ, పర స్త్రీలతో స్నేహాలు కానీ, ఇవన్నీ కూడా మీకు ముందస్తు ప్రమాదాలకు హెచ్చరించేటటువంటి ప్రమాదాలు కాబట్టి వాటిని వీలైనంత దూరంగా వదులుకోవటం మంచిది. శత్రువులు మీ మీద కాస్త ఎక్కువగా ద్వేషంతో ఎదురు చూసే ప్రమాదం అధికంగా ఉంటుంది. వారికి దొరకకుండా ఉండకూడదంటే మీ అలవాట్లు కరెక్ట్గా ఉండాలి. అలవాట్లలో మీరు చేసే పొరపాట్లు జాగ్రత్త చూసుకొని ఉండగలిగితేనే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఈ ఇరవై మూడో తారీఖు పౌర్ణమి రోజున మంగళవారం ఆంజనేయ స్వామి ఆలయం దగ్గరలో ఎక్కడున్నా కానీ, మీరు ఎంత బిజీగా ఉన్నా కానీ తప్పకుండా దర్శనం చేసి ఆవు నెయ్యితో దీపం పెట్టండి, తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.